స్వామీజీలు మన స్వామి radhamanohardas గారు ఈ అవకాశం ఇచ్చారు. అలాగే మన హిందూ బంధువులు కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కే, ఛత్రపతి శివాజీ మహారాజ్ కే జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్.
నేను ఒక ట్రాన్స్జెండర్ని, మీ అందరికీ తెలుసు. మీరు చాలా చోట్ల చూస్తుంటారు మా ట్రాన్స్జెండర్స్ బయట భిక్షాటన చేసుకునే చోట, ఏదైనా షాపుల దగ్గర అక్కడ కానీ. అలాగే నేను ఇప్పటికీ కూడా భిక్షాటన చేసుకుంటూనే బ్రతుకుతున్నాను. కానీ ఆ సమయాన్ని థర్టీ పర్సెంట్ ఇచ్చి సెవెంటీ పర్సెంట్ ధర్మం కోసం ఎంచుకున్నాను. ఎందుకంటే ఈ సనాతన ధర్మంలోని మాత్రమే ఇజ్రాయెల్కి ఒక విలువ అనేది ఉంది. సాక్షాత్తు ఆ పరమశివుడితో అర్ధనారీశ్వరులు అని కొలిచేది మీరే. ఈ క్రిస్టియన్స్, ఈ ముస్లిమ్స్ మాకేమి గౌరవం ఇవ్వలేదు, వాళ్ళ దేవుడితో మాకు పూజించలేదు. కానీ సిగ్గులేని కొంతమంది ఇజ్రాయెల్ మతం మారి ఇదే రాజమండ్రిలో నాకు ఫోన్ చేసి బెదిరిస్తున్నారు, నువ్వు ధర్మం కోసం మానే, లేదంటే నిన్ను చంపేస్తాం, స్పాట్ పెడతాం అని బెదిరిస్తున్నా సరే నేను ఒకటే మాట చెప్పా, నా ధర్మం కోసం నా దేశం కోసం చచ్చిపోవడానికి కూడా సిద్ధమే, దమ్ముంటే మీరు చంపేసుకోండి, పబ్లిక్ లోనే తిరుగుతా, నా అడ్రస్ లాలా చెరువు రాజమండ్రి అని చెప్తున్నాను. ఇంతలా నేను చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోవాలి. మీరు పూర్తి పురుషులు, పూర్తి స్త్రీలు. నేను ఒక ఇజ్రాని, నేను ఒక ఇజ్రాన్ అయ్యుండి ఏ సపోర్టు లేకపోయినా ధర్మం కోసం ఇంత స్ట్రాంగ్ గా నిలబడి నేను ఫైట్ చేస్తున్నప్పుడు కనీసం మీరు పూర్తి పురుషులు స్త్రీలు అయ్యుండి ధర్మం కోసం పోరాటం చెయ్యకపోయినా ధర్మానికి కట్టుబడి ఉండి, ధర్మానికి శంకరం కట్టుకుని ఉండి ధర్మం కోసం ఫైట్ చేసే వాళ్ళకి సపోర్ట్ చేయాలి. అది కూడా చేయకపోతే ఈ దేశం, ఈ ధర్మం ఉండదు. ఎందుకంటే ఒక పక్క బంగ్లాదేశ్ ముస్లిం నా కొడుకులు, పాకిస్తాన్ లఫుట్ నా కొడుకులు మన హిందువులకు చోటు ఇచ్చారా? మన పండగ చేసుకొని ఇస్తున్నారా? కానీ ఇక్కడ మాత్రం మన భారతదేశంలో అన్ని మతాలు సమానం అని చెప్పి మన అందరం గౌరవిస్తున్నాం అందరినీ. ఆ మతం వాళ్ళు ఎప్పుడైనా సరే మన ధర్మాన్ని ఎప్పుడైనా పూజించారా? వాళ్ళ పండుగలు వస్తే మనం మట్టికి ఏవేవో చెప్తా ఉంటాం, గొప్ప కోసం సోది మాటలు చెప్తాం, అబ్బే సలామలేకుం, హ్యాపీ క్రిస్మస్ అని చెప్తాం. ఆ ఎదవలు ఎప్పుడైనా సరే మన పండగ వచ్చినప్పుడు హ్యాపీ దసరా, హ్యాపీ దివాళీ చెప్పారా? చెప్పలేనప్పుడు మనమెందుకు సిగ్గు లేకుండా చెప్పుకోవడానికి డప్పు కొట్టుకుంటున్నాం? అంటే మనం గొప్పగా వచ్చేయాలి, మన మట్టుకి అందరినీ గౌరవించేస్తాం, సానుభూతి దొబ్బడానిక. నీ ధర్మాన్ని, నీ దేశాన్ని, నీ కుటుంబాన్ని గౌరవించలేనప్పుడు నువ్వెందుకు గౌరవించడం వాళ్ళని?
నా కోసం మీకు పూర్తిగా తెలియదు, ఇప్పుడు చెప్తున్నాను. నేను ఒక ఎక్స్ క్రిస్టియన్, అలాగే ఎక్స్ ముస్లిం కూడా. ఈ రెండు మతాల్లోకి వెళ్ళొచ్చా. ఈ రెండు మతాల్లోకి వెళ్ళినప్పుడు హిందుత్వం మీద నాకు ఎంత ద్వేషం ఉండేదంటే, ఒక్కసారి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా క్రైస్తవుల చేత నేను కలిపి కాలువలోకి గెంటేశాం. అంత కసి పట్టుదల ఉంటది. ఆ మతాలు ఏం చెప్తున్నాయంటే, సనాతన ధర్మాన్ని నాశనం చేయండి, గుళ్ళను కూల్చండి, స్థలాలు కబ్జా చేయండి, వాళ్ళని చంపండి, నరకండి. ఎందుకంటే నేను వెళ్ళాను కాబట్టి చెప్తున్నా. ద్వితీయోపదేశకాండం, యెహెజ్కేలు, నోహము, పరమగీతం ఇదంతా చదివితే ఇవే ఉంటాయి మన దేవాలయాలు, మన దేవుడిని దూషించడమే ఉంటది. ఇంకా అంతకు మించి ఏముంది? ఈ పాస్టర్ నా కొడుకులు కొంతమంది ఏం చెప్తారంటే, మహా అయితే ఈ లోక సువార్తలు, ఈ పరమగీతాలు ఇవేమి చెప్పరు. వాళ్ళు చెప్పేదల్లా సువార్త, సువార్త, సువార్త. ఈ సర్వమంతా మా ప్రభు సువార్త చేయమన్నాడని చెప్తుంటారు. ఆ బేవర్స్ నా కొడుకులు చెప్తున్నా నేను, ఆ బైబుల్ అదంతా అబద్ధం. అదే బైబిల్ చెప్తుంది, ద్వితీయోపదేశకాండంలో ఉంటుంది, ఇరవై మూడు పద్దెనిమిదిలో ఏదో వచనంలో ఉంటుంది, మీరు ఒకరిని మతం మార్చుటకు మీరు సముద్రమును భూమిని చుట్టూ వచ్చెదరు, రెండింతలు నరకానికి పాత్రులు అవుదురు, వారు కూడా నరకానికి పాత్రులు అవుదురు అని చెప్పి బైబిలే చెప్తుంది. అసలు మతం మార్చొద్దని చెప్తుంటే ఈ పాస్టర్ నా కొడుకులు మా ప్రభువుని నమ్ముకో, నీ పరలోకం చేరుకుంటావు, నువ్వు విగ్రహారాధన చేయకు, నరకానికి వెళ్తావు అని చెప్పి ఈ లఫుట్ నా కొడుకులు చెప్తున్నారు. మీరు ఇదంతా విని మనం ఏమనుకుంటున్నాము, అవునా విగ్రహారాధన చేయకూడదని చెప్పి మనకు కొంతమంది సెక్యులర్ నక్కలు ఉన్నాయి కదా, కుక్కలు అనుకుంటే కుక్కకి విశ్వాసం ఉంటది, నక్క గుంటకండి నక్కలు ఉన్నాయి మన సెక్యులర్ నక్కలు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వెళ్ళిపోతున్నారు మతంలోకి. ఏ మనకు స్వర్గం లేదా, ఉంది కదా. అలాంటప్పుడు ఆడెవడో బేవర్సిన కూడా చెప్తే మనం ఎందుకు వినాలి? ఆ దేశం ఆ దేశం ఆ మతం ఎక్కడైతే పుట్టిందో ఇజ్రాయెల్ దేశంలోకి వెళ్ళి యేసు దేవుడు అని చెప్తే రెండు సంవత్సరాలు జైలు శిక్ష. అక్కడికి వెళ్ళి ఇలా పుట్టినా కూడా చెప్పొచ్చు కదా. మన హిందువుల దగ్గరికి ఎందుకు వచ్చి చెప్తున్నారు? ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి మతం మారమని చెప్తున్నారా? దమ్ముంటే ఎలమని పాస్టర్లే వెళ్ళలేరు. ఎందుకంటే అలా స్ట్రాంగ్ గా ఉండాలి. మతంలోకి రమ్మని అంటే కత్తించుకుని కండ కండాలుగా నరుకుతారు. మనం మాత్రం గొర్రెలకు, వాళ్ళు కాదు గొర్రెలు, మనం గొర్రెలు. గొర్రెలకు వాళ్ళు చెప్తే మనం వింటున్నాం. ఏ మనకు రాముడు లేడా, శివుడు లేడా, దుర్గమ్మ తల్లి లేదా? ఏ మేము హిందువులం, మాకు ఎందుకు వచ్చి చెప్తున్నావు? నీ దగ్గరకు వచ్చి మా దేవుడు నమ్మమని చెప్పామా? లేదు కదా. అలాంటిటప్పుడు మా హిందువుల దగ్గరకు వచ్చి మతం మారమని చెప్తారు, పాడకు అని గట్టిగా మనం చెప్పాలి. మొఖమాటానికి పోకూడదు. ఏదైనా పెంచుకోండి, కుక్కలు పెంచుకోండి, మొక్కలు పెంచండి, ఆవులు గోమాతలు పెంచండి, కానీ మొఖమాటాన్ని పెంచకండి. ఎందుకంటే ఆ మొఖమాటం మనకి నాశనానికి పునాది. ఎక్కడ కూడా మొఖమాటం పడకుండా నేను హిందువుని, ఇది హిందూ దేశం, భారతదేశం హిందూ దేశం అని గట్టిగా చెప్పండి. అలాగే మన ఈ మధ్య మల్లికార్జునరావు అనే పాస్టర్, అలాగే అజయ్ బాబు అనే పాస్టర్ ఏమంటున్నాడంటే, దళితుల్ని గుళ్ళలోకి రానివ్వలేదు అని చాలా మందికి ప్రచారం చేస్తూ, నేను కూడా ఒక దళిత కుటుంబాలు పుట్టాను కాబట్టి చెప్తున్నాను, దళితుల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని, గిరిజనుల్ని, మిమ్మల్ని మనందరినీ కూడా ఈ బ్రాహ్మిన్స్ వీళ్ళ అగ్ర కులాల్లో గుళ్ళల్లోకి రానివ్వలేదు, మనల్ని అంటరానిలా చూశారని చెప్పి అంటున్నారు. ఇది అబద్ధం. ఎందుకు అసలు ఆ గుళ్ళలోకి రానివ్వలేదంటే, ఈ ఎస్సీ ఎస్టీలు దళితులు ఈ పేదరికంలో ఉంటే ఆ బ్రిటిష్ వాడు వచ్చి గోమాంసాన్ని అలవాటు చేస్తే తినడానికి అలవాటు పడ్డారు కాబట్టి ఈ గోమాంసాన్ని తిని ఇలా గుళ్ళలోకి రాకూడదని మాత్రం రానివ్వలేదు. అంతే తప్ప దళితులని కాదు. గోవులు మన గోమాతను పూజిస్తాం కదా, మరి ఆ గోమాతను తినేసి గుళ్ళోకి వస్తే అది అపచారం అవుతుంది కదా, అందుకు రానివ్వలేదు పాస్టర్ అజయ్ పాడుకో. అలాగే మన మధ్య మన బంగ్లాదేశ్ లో, పాకిస్తాన్ లో కూడా మన హిందువులు ఎలా చంపుతున్నారు, ఈడ్చుకెళ్ళి ఈడ్చుకెళ్ళి మరి లాక్కెళ్ళి బ్రతుకుండగానే చర్మాలు ఒలిసి పెట్రోల్ పోసి మరి తగలబెడుతున్నారు. ఇప్పటికీ కూడా మనం మారకపోతే, అన్ని మతాలు సమానం అనుకుంటే మన ధర్మాన్ని, మన దేశాన్ని మనం రక్షించుకోలేం. మన భావితరాల భవిష్యత్తులో మన పిల్లలు జై శ్రీరామ్ అనే హక్కు ఉండదు, బొట్టు పెట్టుకుని రోడ్డు మీదకి వచ్చే దిక్కు ఉండదు. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఒక ట్రాన్స్జెండర్గా నేను ఆవేదన పడుతున్నానంటే నాకు కాదు ఉండాల్సింది, మీకు ఉండాలి. ఎందుకంటే నేను ఒక ట్రాన్స్జెండర్ని, నాతో నేను అంతమైపోతాను. కానీ మీరు స్త్రీలు పురుషులు కాబట్టి మీ సంతాన ఉత్పత్తి ఉంటుంది, మీ పిల్లలు ఉంటారు, మీ వంశం వంశం అభివృద్ధి అవ్వాలంటే ధర్మం ఉండాలంటే మీరు ధర్మానికి కట్టుబడి ఉండాలి, కట్టర్ హిందువులా ఉండాలి. సెక్యులర్ హిందువులా ఉంటే మట్టుకి మనకి చెట్టుకి ఏలాడదీసి పెట్రోల్ పోసి తగలబెడతారు. మరొకసారి మన హిందూ ధర్మాన్ని దూషించేటువంటి గొర్రెలకి వినిపించేలాగా, పక్కన ఉన్న గొర్రెల దొడ్డి వాళ్ళకి వినిపించేలా గట్టిగా ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
ఈ అవకాశం ఇచ్చినందుకు మీరందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.